శ్రీమాత్రే నమః. లలితాదేవి మంగళహారతి పాడుతున్నాను. నా పాటను నేర్చుకోండి అందరూ. నేర్చుకొని నా పాటకు లైక్ చేసి నా పాటను షేర్ చేయండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లలితాదేవి పుట్టినరోజు వస్తుంది. ఆ సందర్భంగా పాడుకోవడానికి కూడా అవుతుందని ముందుగానే ఈ పాటను పాడి పెడుతున్నాను. నా పాట వినండి. శ్రీలలితా జయ లలితా, శ్రీలలితా జయ లలితా, శ్రీచక్రవాసినిగా విలసిల్లగా, శ్రీ త్రిపురా సుందరిగా వర్ధిల్లగా, శ్రీలలితా జయ లలితా, శ్రీలలితా జయ లలితా. అష్టోత్తర నామ పూజ నీకు చేసేదా, లలితా నామాలతోని నిన్ను కొలిచెదా. అష్టోత్తర నామ పూజ నీకు చేసేదా, లలితా నామాలతోని నిన్ను కొలిచెదా. నుదుట బొట్టు పెట్టెదా, చేతి గాజులేసెదా, నీ నామస్మరణములే మాకు మోక్ష మార్గము. శ్రీలలితా జయ లలితా, శ్రీలలితా జయ లలితా, శ్రీచక్రవాసినిగా విలసిల్లగా, శ్రీ త్రిపుర సుందరిగా వర్ధిల్లగా, శ్రీలలితా జయ లలితా, శ్రీలలితా జయ లలితా. ఒడి నిండా ఓడి బియ్యం నీకు పోసెదా, మెడ నిండా పూమాలలు నీకు వేసెదా. ఒడి నిండా ఓడి బియ్యం నీకు పోసెదా, మెడ నిండా పూమాలలు నీకు వేసెదా. తాంబూలం ఇచ్చెదా, తను వెళ్ళా మృక్కెదా, నీ పాద సేవయే మా జీవిత పరమార్థం. శ్రీలలితా జయ లలితా, శ్రీలలితా జయ లలితా, శ్రీచక్రవాసినిగా విలసిల్లగా, శ్రీ త్రిపుర సుందరిగా వర్ధిల్లగా, శ్రీలలితా జయ లలిత, శ్రీలలిత జయ లలిత. గుడాన్నము ప్రీతితోని నీకు పెట్టెదా, పరమాన్నం పాయసములు సమర్పించెదా. గుడాన్నము ప్రీతితోని నీకు పెట్టెదా, పారమాన్నం పాయసములు సమర్పించెదా. వింజామరలు పెద వినయముతో మ్రొక్కెద, నీ పూజ చేయుటయే సదా మాకు భాగ్యము. శ్రీలలిత జయ లలిత, శ్రీలలిత జయ లలిత. శ్రీచక్రవాసినిగా విలసిల్లగా, శ్రీ త్రిపురా సుందరిగా వర్ధిల్లగా. శ్రీలలిత జయ లలిత, శ్రీలలిత జయ లలిత. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching.